హలో అందరికీ, సంవత్సరం మొత్తంలో కార్తీక మాసం వచ్చిందంటే చాలా స్పెషల్గా పూజలు చేసుకుంటూ ఉంటాము.
నేనైతే
అయితే ఈ కార్తీక మాసం నెల రోజులు పొద్దున్నే నిద్ర లేచి తులసమ్మకు పూజ చేసుకొని, తులసమ్మతో పాటు ఇంట్లో కూడా దీపారాధన చేసుకొని, పిల్లలతో స్కూల్కి హడావుడి అయిద్ది.
పొద్దున్నే
ఇంకా గుడికి వెళ్ళటానికి అయితే కుదరట్లేదు. ఇంకా సరే అని రోలుని శుభ్రంగా కడుక్కొని ఆ పరమశివుడు ఆకారంలో ఉన్న ఈ రోటికి అయితే పూజ చేసుకుంటా ఉన్నాను రోజు.
అసలైతే
అయితే రుబ్బురోలు ఇంట్లో ఉండటం వల్ల సాక్షాత్తు లక్ష్మీదేవే మన ఇంట్లో కొలువైంది అనుకుంటారు. నేనైతే ఇంకా కార్తీక మాసం అన్ని రోజులు ఇంకా దీపం వెలిగించి ఆ పరమశివుడిలాగా అయితే పూజ చేసుకుంటూ ఉన్నాను.
చాలా
చాలా మంది అయితే ఇదేంటి విచిత్రం రోటికి పూజ చేయడం అనుకుంటారు. నాకైతే పరమశివుణ్ణి చూసినట్టే ఉంటది. అందుకనే నేనైతే రోజు పూజ చేసుకుంటున్నాను.
కార్తీక మాసం
నెల రోజులు తెల్లవారుజామునే లేచి ఇంకా పూజ అయితే చేసుకుంటాను. ఇంకా కార్తీక పౌర్ణమి వచ్చిందంటే ఇంకా ఉపవాసం ఉండి ఈవినింగ్ శివాలయంకి వెళ్ళి 365 ఒత్తులు అయితే వెలిగిస్తాను ప్రతి సంవత్సరం.
ఈ మూడు
365 ఒత్తులు శివాలయంలోనే వెలిగించాలని లేదు, ఉసిరి చెట్టు కింద కానీ రావి చెట్టు కింద కానీ మన ఇంట్లో ఉన్న తులసమ్మ దగ్గర కూడా వెలిగించుకోవచ్చు. కానీ నేను ప్రతి సంవత్సరం శివాలయం దగ్గరే కాబట్టి శివాలయం దగ్గరికి వెళ్ళి ఇంకా దీపాలు అయితే వెలిగించేసి వస్తాను.
ఈ మూడు
365 ఒత్తులు ఇంకా కార్తీక పౌర్ణమి ముందు రోజే ఎలా నువ్వుల నూనె ఆవు నెయ్యి వేసి చక్కగా నానపెట్టేసుకున్నాను. అసలైతే ఈ 365 ఒత్తులు ఒక్కటి వెలిగించినా చాలు ఫ్యామిలీ మొత్తానికి అంటారు. కానీ నేనైతే ప్రతి సంవత్సరం ఇలానే మనిషికి ఒకటైతే వెలిగిస్తాను. నేను కింద కూర్చున్నానంటే చాలు ఏదో చేస్తున్నానని మా రాముడైతే నా చుట్టూ తిరుగుతాడని చెప్పాను కదా.
నేను
చూడండి, నేనైతే ఒత్తులు ఒక పక్క నానపెట్టుకుంటుంటే నాకు కూడా రాయి అన్నట్టుగా వచ్చి నుంచుంది. రోజు నేనైతే నూనెతో దానికి మసాజ్ చేస్తూ ఉంటాను మా రాముడికి. ఇంకా సరే అని ఆవు నెయ్యితో చక్కగా మసాజ్ అయితే చేపించుకున్నాడు. నేను అలా కింద కూర్చొని పిల్లల హోంవర్క్ రాపిస్తున్నా సరే ఆ హోంవర్క్లు అయిపోయిందా కూడా నా దగ్గర నుంచి అయితే అస్సలు లెగడు, అలానే కూర్చొని చూస్తూ ఉంటాడు మా రాముడు. ఇంక ఇంట్లో పనంతా చేసుకొని తులసమ్మ దగ్గర దీపం వెలిగించి ఇంకా శివాలయంకి అయితే బయలుదేరి వచ్చేసాము. ప్రతి సంవత్సరం శివాలయంలోనే వెలిగిస్తాను. శివాలయంలో ఈ సంవత్సరం అయితే బయట అయితే దీపాలు వెలిగించడానికి చక్కగా రేకుల షెడ్ లాగేసి ఏర్పాటు అయితే చేశారు. ప్రతి సంవత్సరం గుడిలో అయితే అసలు ఇసుకేసినా రాలినంత జనం అయితే వస్తారు, తొక్కిసలాటగా ఉండేది.
నేనైతే
అయితే ఇంటి దగ్గరే అనుకున్నాను, అమ్మో ఎంత తొక్కిసలాటగా ఉందో పిల్లల్ని తీసుకెళ్తున్నాను అనుకున్నాను. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఏర్పాట్లు చూసి చాలా బాగా అనిపించింది. ఇంకా పూజ చేసుకోవడానికి అయితే అన్ని రెడీ చేసుకుంటున్నాను.
మేం
చిన్నపిల్లలు అప్పుడైతే కార్తీక పౌర్ణమి వచ్చిందంటే చాలు మా అమ్మ అయితే తెల్లవారుజామున 3 గంటలకే నిద్ర లేపేది. ఇంకా బట్టలన్నీ సర్దుకొని పూజకి కావాల్సినవన్నీ తీసుకొని నదీ స్నానానికి అయితే వెళ్ళే వాళ్ళం.
ఇంకా అలా నదిలో
స్నానం చేసి గౌరీదేవికి కూడా పూజ చేసుకొని ఇంకా అరటి దప్పలు అయితే అమ్మ ముందు రోజే తీసుకొచ్చి ఉంచేది.
ఇంకా అలా పూజ
చేసుకొని అరటి దప్పల్లో కూడా దీపాలు వెలిగించి అలా కార్తీక దీపాన్ని నదిలో వదులుతుంటే ఆ నది అంతా కార్తీక దీపాలతో వెలుగుతా ఉంటది ఈ కార్తీక పౌర్ణమి రోజు.
అసలైతే నేను పిల్లలకి కార్తీక పౌర్ణమి రోజు స్కూల్కి సెలవిస్తే అమ్మ వాళ్ళ ఊరే వెళ్దాం అనుకున్నాను. ఇంక ఎలాగో ఉపవాసం ఉంటాను కదా, నదిలో స్నానం చేసి ఆ లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం చేసుకొని దీపాలు అక్కడే వెలిగించేసి వద్దాం అనుకున్నాను.
ను
ఇక్కడైతే నదీ స్థానానికి అయితే వెళ్ళను, కానీ శివాలయంకి వచ్చి ఇంకా దీపారాధన అయితే చేసుకుంటా ఉంటాను. అమ్మ వాళ్ళ ఊర్లో అయితే ఇంకా శివాలయం, లక్ష్మీ నరసింహస్వామి గుడి పక్క పక్కనే ఉంటాయి. ఇంకా శివాలయంలో దీపాలు వెలిగించేసి ఆ లక్ష్మీ నరసింహస్వామిని కూడా దర్శనం చేసుకొని అయితే వస్తూ ఉంటారు.
రు
ఇప్పుడన్నా 365 ఒత్తులు కొట్లో కొనుక్కుంటున్నాం, కానీ మా చిన్నప్పుడు అయితే మేమే మా ఇంట్లో పత్తి తీసుకొని చక్కగా 365 ఒత్తులు అయితే చేత్తో తయారు చేసుకునే వాళ్ళం. మా ఇంట్లో అయితే మా చిన్నక్క నేను పోటీ పడేవాళ్ళం, 365 ఒత్తులు చేసేటప్పుడు నువ్వు ఫస్ట్ చేస్తావో నేను ఫస్ట్ చేస్తానో అని.
లం
అమ్మ వాళ్ళ పొలంలో అయితే పత్తి వేసేవాళ్ళు. ఇంకా అప్పుడు ముందే తీసుకొని పూజకైతే అమ్మ రెడీగా పెట్టేది, వాటితోనే చేసేవాళ్ళం చక్కగా. ఇప్పుడు కూడా చేసుకోవచ్చు కక్క అనుకోవచ్చు, ఇప్పుడు చేసుకోవడానికి పిల్లలతో అస్సలు కుదరదు. ఇంకా అందుకనే నేను ఇంకా రెడీమేడ్గా అయితే తీసేసుకున్నాను 365 ఒత్తులు మనిషికి ఒకటి. ఇంకా ఒత్తులు అయితే వెలిగించేసాము.
టి
ఇంకా పరమశివుని దర్శనం చేసుకోవడానికి అయితే శివాలయం లోపలికి అయితే వచ్చాము. ఇంకా శివాలయంలో కూడా చాలా మంది జనాలు అయితే ఉన్నారు. ఇంకా బయట దీపారాధన చేసుకొని స్వామివారిని దర్శనం చేసుకోవడానికి అయితే చాలా మంది వస్తా ఉన్నారు. మేము కూడా ప్రదక్షిణాలు చేసి ఆ పరమశివుని దర్శనం చేసుకోవడానికి అయితే క్యూ లైన్ లో అయితే నుంచున్నాము.
మేము
ఇక్కడ శివాలయం పక్కనే వెంకటేశ్వర స్వామి గుడి కూడా ఉంది. ఇంకా స్వామివారిని ఇక్కడ దర్శనం చేసుకొని వెంకటేశ్వర స్వామి గుడికి కూడా వచ్చాము. దీపాలు వెలిగించడానికి శివాలయంలో ఖాళీ లేదని చాలా మంది అయితే ఇక్కడ రావి చెట్టు, యాప చెట్టు కింద అయితే దీపాలు వెలిగించడానికి అయితే వచ్చారు. ఇక్కడే దీపాలు అయితే వెలిగిస్తున్నారు కూర్చొని చక్కగా. మీరు ఈ కార్తీక పౌర్ణమి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇంకా దర్శనం అయితే చేసేసుకొని ఇంటికైతే బయలుదేరిపోయాము. మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బాయ్.